ఎలా అనిపించింది మేడం?
మూవీ అంటే గూస్ బంప్స్ వచ్చాయి, టియర్స్ వచ్చాయి, చాలా చాలా బాగుంది. లాస్ట్ 20 మినిట్స్ అయితే ఇంకా నిజంగానే దేవుడు ఉన్నట్టు అనిపించింది. లైక్ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
అలాగే మూవీలో ఫైట్స్ ఎలా ఉన్నాయి మేడం? మూవీలో ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్స్ అన్ని బాగున్నాయి, అన్ని చాలా బాగుంది మూవీ. అండ్ ప్రశాంత్ వర్మ డైరెక్షన్ కానీ అండ్ నెక్స్ట్ వచ్చే పార్ట్ గురించి వెయిటింగ్, చాలా చాలా బాగుంది.
అలాగే మూవీలో చిరంజీవి గారి ఇంట్రడక్షన్ ఉందన్నారు కదా, మూవీలో చిరంజీవి గారి ఎంట్రీ ఉందన్నారు, అది ఎలా ఉందా లేదా?
చిరంజీవి గారి ఎంట్రీ ఏం లేదండి, జస్ట్ హీస్ చిరంజీవి గారి లాగా ఉన్నాయి. బట్ మూవీ చాలా బాగుంది, అందరు చూడాలని కోరుకుంటున్నాను.
మూవీ సాంగ్స్ అవన్నీ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ అవన్నీ ఏం పట్టించుకోము, అంతా డివోషనల్ గానే అనిపిస్తుంది.
అంటే సంక్రాంతి హిట్ కొట్టినట్టేనా?
సంక్రాంతి హిట్ ఇదే, సంక్రాంతి విన్నర్ ఇదే, గుంటూరు కారం ఏది అంతే, ఇదే ఇదే విన్నర్.
అంటే గుంటూరు కారం అంతేనా?
జై శ్రీరామ్, జై హనుమాన్. సినిమా సూపర్ ఉంది భయ్యా, సినిమా సూపర్ ఉంది. సినిమా అయితే చాలా బాగుంది. కొడుతున్నారు. 2023కి ఫస్ట్ హిట్ ఇదే. North side ramp Telugu cinema ఇక్కడే కాదు, 100 కోట్లు ప్లస్ ప్రశాంత్ వర్మకి ఇది పెద్ద సినిమా, పెద్ద హిట్ అవుతుంది సినిమా అయితే. బీజిఎం, విఎఫ్ఎక్స్ అది ఒక మినీ సైజ్ బాహుబలి అనమాట. సినిమా మాత్రం చాలా బాగుంది. సినిమా చాలా బాగుంది. ఒక మినీ బాహుబలి అనమాట. ప్రశాంత్ వర్మ లోకంలోకి వెళ్ళి ఒక ఎంజాయ్ చేస్తాం మనం. పండక్కి పెద్ద హిట్ అవుతుంది సినిమా మాత్రం. ఫ్యామిలీతో పాటు వెళ్ళి సరదాగా సినిమా చూసి అయితే రావచ్చు. చాలా మంచి సినిమా బ్రో ఇది. ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ చేసి రావచ్చు.
ఒక్కొక్క షాట్ ఒక్కొక్క పాటలో ఉందన్న హైలైట్ విషయం అన్న సినిమా మాత్రం మళ్ళా మళ్ళా చూడొచ్చు సినిమా. బ్లాక్ బస్టర్ మూవీ అన్న మూవీ మాత్రం బ్లాక్ బస్టర్ అన్న మూవీ సూపర్ ఉంది. అదృష్టం మన జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై సూపర్.
బాగుంది బాగుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలా సినిమా మాత్రం గుర్తుగా ఉంది. 10 సార్లు చూడొచ్చు, 10 సార్లు చూడొచ్చు, 10 సార్లు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మావాడి సినిమాకి రైటర్ hanuman రైటర్.
సినిమా అదిరిపోయింది, extraordinary. Goose bumps, goose bumps. Hanuman Hanuman pan India కాదు, ప్లాన్ వల్ల కొడుతున్నాం 100 కోట్లు. సూపర్, అల్లాడిచ్చేసాడంటే. జై శ్రీరామ్.
Hit TV presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.